ఏపీ ఎన్నికలు ఏమంటూ వచ్చాయో కానీ రోజుకో రంగు పులుముకుంటూ తెర మీదకు ఒక్కొక్కరిగా బయటకొచ్చి లేఖల మీద లేఖలు రాస్తూ ఫుల్ ఫైర్ అవుతున్నారు. అగ్గిపెట్టి నిప్పు రాజుకుంటే చూసి ఆనందిస్తున్నారు మిగతా పార్టీలు. వైఎస్ ఫ్యామిలీలోంచి ఇప్పుడు ఒక్కొక్కరిగా బయటకొచ్చి వివేకా హత్య కేసు గురించి లేఖలు వదులుతున్నారు. నిన్న సౌభాగ్యమ్మ అంటే వైఎస్ వివేకా మొదటి భార్య జగన్ని ఉద్దేశిస్తూ వివేకాను హత్య చేసిన వాళ్లను చేరదీస్తున్నావు, ఇది నీకు న్యాయమేనా అంటూ ఘాటుగానే ఒక లేఖను రాశారు. ఇప్పుడు ys avinash తల్లి వైఎస్ లక్ష్మి ఈ లేఖకు కౌంటర్ లేఖను రాశారు. సౌభాగ్యమ్మ 2009లో జగన్ తండ్రిని కోల్పోయినప్పుడు ఎంతో ఆవేదన అనుభవించాడు. 2010లో కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ని చిన్నచూపు చూసినప్పుడు మీరంతా ఎక్కడికెళ్లారు? దగ్గరుండి చూసుకోవాల్సిన మీరే వదిలేశారని ప్రశ్నించారు. వివేకాను చంపిన వాళ్లు మీతోనే మీలోనే ఉన్నారు. నిజమైన హంతకుల కోసం సునీత పోరాడుతూ ఉంటే జగన్ మద్దతు ఇచ్చేవాడు, కానీ అలా చేయట్లేదు కదా అని అన్నారు. సునీతను షర్మిలను ఎవరూ టార్గెట్ చేయలేదు, వాళ్ల మాటల వలన వాళ్లే నిందల పాలవుతున్నారు. దొంగే దొంగను పట్టుకుంటే ఇంకా దొంగలెవరు బయటకొస్తారు? ఇప్పటికైనా నిజం తెలుసుకోండి. నిజాన్ని ఎంత లోతుగా దాచినా దాగదు, గుర్తుపెట్టుకోండి. శత్రువుల చేతిలో పావులుగా కాకుండా బయటకొచ్చి నిజమైన దోషులెవరో చెప్పండి. అందరూ అవినాష్ని తిడుతున్నారు. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు అవినాష్ని హంతకుడని అనగలుగుతున్నారు, తప్పనిపించడం లేదా అని ప్రశ్నించారు వైఎస్ లక్ష్మి.